హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో. నా వీడియో కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. చాలామంది అయితే మెసేజ్లు పెట్టారు, అలాగే యూట్యూబ్లో కూడా చాలామంది మెసేజ్లు పెట్టారండి. నన్ను మిస్ అయిన ప్రతి ఒక్కరికి thank you so much. ఎందుకంటే మొబైల్ అయితే పోయిందండి. అలాగే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను, మా మరిది గారి పెళ్ళి కదండి. దానికోసం అయితే అక్కడైతే 15 రోజులు అయితే ఉండిపోయామన్నమాట. దానికోసం వీడియో కూడా అక్కడ అసలు సిగ్నల్స్ అందవండి. ఫోన్ ఒకటి పోయింది, సిగ్నల్స్ ఒకటి అందవు. పెళ్లి వీడియోస్ అన్నీ తీశాను, ఒక్కోటి ఒక్కోటి పోస్ట్ చేస్తాను, కొంచెం వెయిట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నాకు 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. అలాగే వాచ్ టైం వచ్చిందంటే కొంచెం నేను ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నాకు ఇంకా యూట్యూబ్ నుంచి ఎలాంటి ఇన్కమ్ రావట్లేదండి. ఇన్కమ్ వస్తుందని చాలామంది అనుకుంటున్నారు. నాకైతే ఒక్క రూపాయి కూడా యూట్యూబ్ నుంచి ఇంకా రావట్లేదు. ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావాలంటే చాలా టైం పడుతుంది. నాకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కానీ ఇంకా వాచ్ టైం అయితే రాలేదు కదండి. వాచ్ టైం కూడా తొందరలోనే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే అమ్మవారింటికి వచ్చిన తర్వాత నా రొటీన్ వీడియో అనమాట. చాలా రోజులు అయిపోయిందండి వీడియో తీసి, ఇప్పుడు అప్లోడ్ చేయడానికి ఒక్కో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానంటే ఎక్కడ లేని నీరసం వచ్చేస్తుంది కదండి. ప్రతి ఆడపిల్లకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి పడుకోవాలని అనిపిస్తుంది, ఏ పని చేయాలనిపించదు కూడా. సేమ్ నాకు కూడా అంతేనండి. కాకపోతే అమ్మకి హెల్ప్ చేయాలి, అమ్మకి ఏదైనా చేయాలి అని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది కదండి. అలాగే నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానంటే ఏదో ఒక పని చేస్తానే ఉంటాను. వచ్చిన ఒక 4 డేస్ అయితే ఫుల్గా రెస్ట్ అయితే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత ఒక్కో పని ఒక్కో పని చేసుకుంటూ ఉంటానన్నమాట. ఏం లేదండి, ఇంకా అమ్మ అయితే సర్దుకుంటూ ఉంటుంది పాపం ఏదో ఒకటి. ఇంకా అమ్మ వాళ్ళ రూమ్ కానీ, మా తమ్ముడు వాళ్ళ రూమ్ కానీ, మా మరదలు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా ఇక్కడే పడుకుంటాం కాబట్టి అన్నీ కొంచెం కొంచెం చిరాగ్గా ఉన్నాయి అన్నీ సర్దుకొస్తానన్నమాట నేనైతేని. ప్రతి ఆడపిల్ల అంతే కదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే confamga చేసే 2 పనులు అనమాట. ఒకటి కబోర్డ్ సర్దటం, ఒకటి ఫ్రిడ్జ్ క్లీన్ చేయటం. రెండు confamga ప్రతి ఆడపిల్ల చేస్తుంది. నేను కూడా సేమ్ అంతే. ఆ రెండు వచ్చినప్పుడల్లా సర్దుతాను, క్లీన్ చేస్తాను. ఎందుకంటే నాకు చిరాగ్గా ఉంటే నచ్చదనమాట. ఎక్కడైనా సరే నీట్గా ఉండాలి, అలా నీట్గా ఉండాలని చెప్పేసి ప్రతి పని అలా నీట్గా చేసుకుంటూ వస్తానన్నమాట. తర్వాత మళ్ళీ కామన్ అనమాట, మా పిల్లలే మొత్తం అంతా చిరాకు చేసేస్తారు. ఎక్కడున్న సరుకు అక్కడైతే ఉండదండి, మా పిల్లలే చిరాకు చేసేస్తారు మొత్తం అంతాని. చేసిన తర్వాత మళ్ళీ అన్నీ సర్దుకొస్తానే ఉంటామన్నమాట. ఎందుకంటే పిల్లలున్న ఇంటి దగ్గర నీట్నెస్ అనేది చాలా కష్టం. ఎందుకంటే ఎంత నీట్గా చేసినా మళ్ళీ చిరాకు చేస్తూనే ఉంటారు. ఇదిగోనండి, ఇదేనండి బ్లౌజు. ఎందుకంటే ఇది పెళ్ళికి ముందు వీడియో అనమాట. ఇప్పుడైతే కుట్టించేసి ఆల్రెడీ కట్టేసుకున్నాను. ఇదే మగ్గం వర్క్ నేను చేసుకుంటున్నాను. చాలా కష్టపడ్డానండి ఇది చేసుకోవడానికి, ఎందుకంటే చాలా డేస్ పట్టేసింది.
తర్వాత అదైతే కుట్టించడానికి అయితే ఇచ్చేసాను. మీకు ఫుల్ మగ్గం వర్క్ అయితే చూపిస్తాను. ఇంకా నాన్నైతే వెజిటేబుల్స్ అయితే పట్టుకొచ్చారండి. ఒకేసారి పట్టుకొచ్చేస్తారు మా నాన్న కూడాని. అవన్నీ సర్దాలన్నమాట. ఫ్రిడ్జ్ కూడా ఎలా పడితే అలా ఉంది. మొత్తం అంతా క్లీన్ చేసి మొత్తం అన్నీ సర్దుకురావాలి. అమ్మ అయితే పాపం ఒక్కతే ఉంటుంది కదండి, అంటే మరదలు కూడా ఉంటుంది. అదేమో పాపతో చేసుకోలేకపోతుంది పనులు కూడా పాపం. ఇంకా అమ్మ అలా సర్దేసుకుని అలా ఉంచేసుకుంటుంది. ఇంక నేను వచ్చిన తర్వాత దాన్ని చూసి ఎలాగైనా సరే క్లీన్ చేయాలని చెప్పేసి ఇంకా నాన్న తెచ్చిన కాయగూరలన్నీ తీసి మొత్తం అన్నీ సర్దుకొస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజైతే మొత్తం ఫ్రిడ్జ్ తోటి కబోర్డ్స్ తోటి పట్టేసిన టైం అంతానే. ఇంకా ఆ రోజు కేటాయించేసాను ఇంక పని అంతా రెండిట్లకి అని చెప్పేసి. ఇంకా రెండు నీట్గా చేసేయాలి, నీట్గా సర్దేయాలి అనేది పెట్టుకున్నాను అనమాట. ఇంకా నాన్నైతే మటన్ తెచ్చారండి. మటన్ కర్రీ కూడా వండాలి. అదైతే ఉల్లిపాయ ముక్కలన్నీ అమ్మ కోసేసి పక్కన పెట్టేస్తాను అంది. తర్వాత అయితే మటన్ కర్రీ వండాలి. ఈ లోపైతే ఆనియన్స్ అన్నీ కింద ఫ్రిడ్జ్ తొట్టు ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్ తొట్టులో అయితే ఆల్రెడీ వేసేసాను మొత్తం ఆనియన్స్ అన్నీ. అల్లం కూడా కింద ఉంటుంది కదండి ఫ్రిడ్జ్ తొట్టు, దాంట్లో అయితే వేసేసాను. మా అమ్మ వాళ్ళది పెంకుటిల్లు కదండి, అంటే ఒక గది ఒక వసారి, ఒక గది ఒక వసారి అనమాట. ఆ వసారిలోనే కిచెన్ ఉంటుంది. ఆ కిచెన్ అనమాట ఇది. ఫ్రిడ్జు మొత్తం అన్నీ దాంట్లోనే పెట్టేసుకున్నాం అనమాట. ఫ్రిడ్జ్ చూసారు ఎలా ఉందో, సూపర్గా ఉందన్నమాట. ఎందుకంటే అన్నీ వీళ్ళు ఎలా సర్దాలో పాపం తెలియదు వాళ్ళకి, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటారు. మనమైతే ఒకటి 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 నీట్గా తుడుచుకుని నీట్గా పెట్టుకుంటాము. ఇంకా మనకు పని ఏముంటుంది వైజాగ్లోని, ఇంకా ఈ పనులు చేసుకోవడానికే కదండి. వీళ్ళైతే పాపం ఇంటి చుట్టూ తుడుచుకొచ్చి కల్లాపులు వేసుకుని ముగ్గులు పెట్టుకుని వాటికే టైం పెట్టేస్తుంది. వాటర్ బాటిల్స్కి అయితే కొరువే ఉండదు. ఎన్ని వాటర్ బాటిల్స్ పెట్టినా ఇంక తాగేస్తూ ఉంటాం అనమాట. వేడి కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి. మే నెల స్టార్ట్ అయిందో లేదో వేడైతే ఎక్కువైపోయింది. నేనైతే ఏప్రిల్ 21వ తారీఖునే వచ్చేసానండి అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే ఏప్రిల్ 22వ తారీఖున మా మరిది గారు శుభలేఖ వెళ్ళిందనమాట. అప్పుడే వచ్చేసాను నేను. ఇంకా మా పిల్లలకి హాలిడేస్ అయితే అప్పటికి ఇంకా ఇవ్వలేదు, అప్పుడే వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి శుభలేఖ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే వైజాగ్ వెళ్ళిపోయారు. నేనైతే ఇలా వచ్చేసాను. మా హస్బెండ్ మళ్ళీ 1వ తారీఖున వస్తారండి, మే 1ని. మా మరిది గారి పెళ్ళి అయితే మే 11 అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత మా హస్బెండ్ కూడా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఈ లోపు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుని ఇంకా వర్క్ అయితే చేసుకుందాం అనుకున్నాను. పిల్లలకి పొట్టు పరకనీళ్ళు కూడా వర్క్ అయితే చేయాలండి. మగ్గం వర్క్, బ్లౌజెస్కి వర్క్ అయితే చేయాలి, అదొకటి ఉందన్నమాట. పిల్లలకి శారీ అయితే తీసాను, పొట్టు శారీ. అది తీసి దానికి క్యాన్ కన్ను లైనింగ్లు అన్నీ తీసి అయితే కుట్టించడానికి అయితే ఇచ్చానండి. చాలా కాస్ట్ అయితే అయిపోయింది. ఇద్దరికి 2000 2000 అయినట్టు అయ్యింది. ఇంకా మగ్గం వర్క్ నేను చేసుకున్నాను కాబట్టి ఇంకా ప్లస్ అయింది, లేకపోతే మగ్గం వర్క్లకు కూడా ఒక 1000 1000 అవుతుంది అనమాట. ఇంకా మగ్గం వర్క్ మన చేతిలోనే ఉంది కాబట్టి నేనైతే చేసుకున్నాను. అవైతే ఏ వీడియోలు తీయలేదండి, ఎందుకంటే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా పని కోసం అయితే నేను అసలు ఏ వీడియోలు తీయలేదు. ఎందుకంటే టైం అయితే దగ్గరకు వచ్చేసింది. అస్సలు నాకు అప్పటికి నేను అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన 4 డేస్ వరకు నాకైతే హెల్త్ అయితే బాగాలేదు.
హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. ఇంకా నాకు 5 డేస్ వరకు రెస్ట్ అయితే తీసుకున్నాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక 2 డేస్ పోయిన తర్వాత ఇంకా కాయగూరలన్నీ తెచ్చారు కదా, మొత్తం కాయగూరలన్నీ సెపరేట్గా ఏ కవర్ కా కవర్ వేసేస్తానండి నేను. అలా వేసుకుంటే వెజిటేబుల్స్ కూడా పాడవవు, దేనికి దానికి సెపరేట్గా ఉంటుంది, మనం వండుకోవడానికి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదండి. దానికోసం అని చెప్పేసి నేను మొత్తం కవర్లన్నీ ఫిల్ చేసేసాను. క్యారెట్లు, టమాటాలు, మళ్ళీ క్యాప్సికము, ఇంకా అలాగే మామిడికాయలు కూడా పట్టుకొచ్చారు, పచ్చి మామిడికాయలు మా నాన్నగారు. అవి కూడా మొత్తం ఏ కవర్కి ఆ కవర్ వేసేసాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా సెపరేట్గా వేసేసానండి. అలా వేసుకుంటే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అమ్మ అయితే పాపం ఒకటి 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 వేసేస్తుంది అనమాట. మరదలుంటే మళ్ళీ తను కూడా సెపరేట్ సెపరేట్గా వేస్తుంది. చంటి పిల్లలు కదండి, ఇంకా వాళ్ళకు కూడా కుదరట్లేదు పని చేయడానికి. ఇంకా నేను ఇంకా రణయుద్ధంలోకి దిగినట్టు దిగాను అనమాట. ఇంకా ఏ పనైనా సరే ఫాస్ట్గా చేసుకెళ్ళిపోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. మనకి నీట్గా ఉండాలి, అలాగే చేసి పెట్టాలి, చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా చేస్తున్నాను అనమాట. పాపం మా అమ్మాయి చేసేసుకుంటుంది మ్యాక్సిమం పని అంతాని, నన్ను ఏమీ చెయ్యనివ్వదు. ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే నేను చేస్తాను. ఇంకా మన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక నిమిషం పడుకోవడానికన్నా ఉంటుంది, కానీ ఇంకా అత్తమ్మ ఇంటికి వెళ్తే పడుకోవడానికి ఛాన్స్ అస్సలు ఉండదు కదండి. పడుకున్న తప్పే, కూర్చున్న తప్పే, నుంచున్న తప్పే అన్నట్టు ఉంటుంది. ఎంత అత్తగారు మంచిదైనా సరే మనం అలా అడ్జస్ట్ అవ్వలేం కదండి. మా అత్తగారు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే నేను ఒక నిమిషం కూడా పడుకోను. ఇంకా అక్కడ కూడా పని చేస్తానే ఉండాలి. ఎంత పని అంటే ఇంకా ఉంటానే ఉంటుంది అనమాట పని ఎంత చేసినని. ఇంకా 1వ తారీఖున అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోవాలి. ఇంకా పచ్చిమిర్చీలు కూడా నేను ముచ్చుకలు అయితే తీసేసుకుని చేసేస్తున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చీలు ముచ్చుకలు తీసేసుకుని ఉంచుకుంటే కూడా మనం గమ్ముని వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఏ బుట్టకు ఆ బుట్ట, కరివేపాకు ఒక బుట్ట, పచ్చిమిర్చికి ఒక బుట్ట, కొత్తిమీరకు ఒక బుట్ట చేసేసుకున్నాను. అలా నీట్గా అన్నీ చేసుకొస్తే మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎందుకంటే ఇవన్నీ సర్దటానికి నాకు బోల్డు టైం పడుతుందమ్మా, నువ్వు సర్ది పెట్టేసావని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట. ఇంకా నేను అవన్నీ సర్దటం కూడా ఇంట్రెస్ట్ కాబట్టి ఇంక ఇంట్రెస్ట్గా చేసేసాను. ఇంకా ఒక్కతే చేసుకోలేదు కదండి పాపం. ఇంకా మా పిల్లలు అటు ఇటు అటు ఇటు తిరుగుతానే ఉన్నారనమాట. ఇంకా కరివేపాకు కూడా ఎక్కువ తెచ్చారు నాన్న. మ్యాక్సిమం ఇదైతే కరివేపాకు ఒక 20 డేస్ 1 మంత్ వచ్చేస్తుందండి కరివేపాకు. ఇంకా నాన్న ఒకేసారి తేయటము, అన్నీ సర్దటము, నిజంగా ఎంత టైం పట్టిందంటే ఆ రోజైతే మగ్గం వర్క్ అయితే అస్సలు తీయలేదండి. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఆగిపోయిందనమాట. పెళ్ళి ముందు రోజు వరకు చేస్తూనే ఉన్నట్టుంది నా మగ్గం వర్క్. ఇంకా ఆ మగ్గం వర్క్ చేసేసి ఇచ్చేస్తే ఒక టెన్షన్ తీరిపోతుంది. పెళ్ళికి ముందు ఏదైనా పని చేయాలంటే బద్ధకంగా ఉండేది. పెళ్ళయిన తర్వాత మనం ఒక ఫ్యామిలీ పెట్టిన తర్వాత మనం కూడా అమ్మకి హెల్ప్ చేయాలని ఒక ఆలోచన వస్తుంది చూడండి ఆడపిల్లలకి. అదైతే సూపర్ అండి నిజంగానే. ఇంకా పెళ్ళైన ప్రతి ఆడపిల్ల అమ్మగారింటికి వచ్చిందంటే అమ్మకి హెల్ప్ చేయడానికే చూస్తుంది కదండి. అలాగే నేను కూడా అనమాట.
అక్క వచ్చిందంటే అక్క కూడా ఏదో ఒక హెల్ప్ చేస్తుంది, నేను కూడా ఏదో ఒక హెల్ప్ చేస్తాము. అలాగే అందరూ ఒక్కొక్క పని చేసేసుకుంటాం అనమాట. వాళ్ళు వీళ్ళు వీళ్ళు చేయాలి వాళ్ళు చేయాలని వాదాలు అయితే వేసుకోము. మా మరదలు కానీ, నేను కానీ, మా అక్క కానీ, మా అమ్మ కానీ నలుగురు సమానంగా పనులు అయితే చేసేసుకుని కూర్చుంటాం అనమాట. దానికోసం కూడా మేమందరం కలివిడిగా ఉంటాం నిజంగానే. ఎందుకంటే మా మరదలు కూడా మా సిస్టర్ లాగా మాతో కలిసిపోతుంది. అదొకటి మాకు ఆనందం అనమాట. ఎందుకంటే మనం చూసే విధానం బట్టి వాళ్ళు కూడా ఉంటారండి. మేము కూడా మంచిగానే ఉంటాము, తను కూడా మంచిగానే ఉంటుంది. అలాగే లైఫ్ లాంగ్ కూడా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మధ్యన చాలామంది రిలేషన్ని విడదీయటానికి కూడా చాలామంది ట్రై చేస్తారండి. అలా విడదీయడానికి ట్రై చేసిన వాళ్ళ మాటలైతే మనం పట్టించుకోకూడదు. అది నేను అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, ఎవరైనా సరే మధ్య వ్యక్తుల మాటలు వింటే సంసారాలు నిజంగా కూలిపోతాయండి. ఇలాగే నేనైతే ఎలా పని చేస్తున్నానో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సేమ్ మా ఆడపడుచు కూడా సేమ్ అండి. వాళ్ళ అమ్మాల ఇంటికి వచ్చిందంటే పాపం ఒక్క నిమిషం కూడా కూర్చోదు ఆవిడ, చాలా పని అయితే చేస్తుంది. నిజంగా భలే అనిపిస్తుంది ఆవిడ కూడా పనులు చేస్తేనే, తన సొంత పనిలా చేస్తుందండి నిజంగానే. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మనమే చేయాలి అని అనుకోరు కొంతమంది, అలాగే ఉండాలండి. ఎందుకంటే మన వరదలే చేసి పెట్టాలి, మన మరదలే చేసి పెట్టాలని అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే మనతో పాటు మన పని కూడా ఉంటుంది కాబట్టి మనం కూడా కొద్ది కొద్దిగా మన పనులు చేసుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మన బట్టలు మనం ఉతుక్కోవడం, మన పనులు మనం చేసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం పని తప్పుతుంది కదండి. మనం ఉన్నందుకు వాళ్ళు విసుక్కోకుండా ఉండాలంటే మన పనులు మనం చేసుకోవాలి. మ్యాక్సిమం ఎవరు విసుక్కోరు, ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మనకే మంచిదే, వాళ్ళకే మంచిదే. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో దెప్పులాట వచ్చినప్పుడు దెప్పుకోకుండా ఉంటారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎన్ని ఫ్రూట్స్ ఉంటాయంటే ఫ్రూట్స్కి అయితే లోటు ఉండదండి. మాకు తినడానికి బద్ధకం అనమాట. వైజాగ్లో ఫ్రూట్స్ కొనాలంటే చాలా కాస్ట్. గమ్మున నేను ఎక్కువగా ఫ్రూట్స్ అయితే కొనను, ఎందుకంటే నేను ఫ్రూట్స్లో పుట్టి ఫ్రూట్స్లో పెరిగాను కాబట్టి ఫ్రూట్స్ అంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. మిక్చర్ కానీ, బజ్జీలు కానీ, కేకులు కానీ అవి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా నేను ఆ పని అంతా అయిపోయిన తర్వాత మటన్ కర్రీ అయితే వండేస్తున్నానండి. ఇంకా కిచెన్ అర్మాలు ఉందన్నమాట. ఆ కిచెన్ అర్మాలు కూడా సర్దాలి, ఎలా పడితే అలా ఉంది మొత్తం. అదంతా సర్దుకు రావాలండి. సర్దుకొచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఎందుకంటే ఎక్కడిదక్కడ ఎక్కడిదక్కడ పెట్టేస్తారు మా వాళ్ళు, అదే వచ్చింది మైనస్. ఎందుకంటే తీసిన వరకు తీసిన దగ్గర పెట్టరు, అదే మైనస్ అనమాట వీళ్ళకి. ఎందుకంటే దానివల్లే హెచ్చు తగ్గులు హెచ్చు తగ్గులు కింద సామాన్లు అయిపోతాయి. సమానంగా పెట్టుకున్నామంటే ఎలాంటిది ఉండదు. తీసిన వరకు తీసిన దగ్గర పెట్టరు కాబట్టి సరుకులు ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఉంటాయి. ఇదిగోనండి మటన్ కర్రీకి ఉల్లిపాయలు కోసిచ్చింది కదా అని కుక్కర్లో వండేస్తున్నాను. అదేంటో తెలియదండి, కుక్కర్లో మా అమ్మ ఇంటి దగ్గర వండుతాను, మా ఇంటి దగ్గర వండుతాను. మా అత్తమ్మ ఇంటి దగ్గర అయితే కుక్కర్లో అసలు మటన్ కర్రీయే వండనివ్వరు వాళ్ళు. అదేం మెంటాలిటీయో నాకు అర్థం అవ్వదు. కుక్కర్లో వండితే టేస్ట్ ఉండదంట మటన్ కర్రీ. మా హస్బెండ్ అదే మాట, మా అత్తగారు, మా మామగారు, మా ఆడపడుచు అందరూ అదే మాట అంటారు. ఇంకా వాళ్ళ చాలదనమాట. నేనైతే మటన్ కర్రీ కుక్కర్లోనే వండుతాను. మీరు కూడా కుక్కర్లోనే వండుతారా మటన్ కర్రీ? మా స్పాన్సర్ అయితే వచ్చాడు, మా అన్నయ్య అండి, మా చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి అనమాట వీడు. మా బాలాజీ అనమాట వీడు. మ్యాక్సిమం మా చుట్టాలందరికీ వీడు తెలిసే ఉంటుంది. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఇక్కడికి వచ్చిన కాడ నుంచి రెస్ట్ అయితే ఏం లేదండి. ఇంకా ఆడుకుంటానికే టైం అయితే కేటాయించేస్తున్నారు. ఎంత ఎండ అయినా ఎంత వర్షమైనా ఇంకా ఆడుకోవడానికి వెళ్తానే ఉన్నారనమాట. ఎందుకంటే పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వదిలేస్తానండి. ఎందుకంటే పిల్లలకి ఫ్రీడమ్ ఎక్కువ ఇస్తానన్నమాట. ఎందుకంటే పిల్లలు వైజాగ్లో ఉంటే ఆడుకోవడానికి అసలు ఛాన్సే ఉండదు. ఇంకా రూమ్లో ఉండటం, టీవీ చూడటమే కదండి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని అయితే ఫుల్గా వదిలేస్తాను ఫ్రీడమ్ కానీ శుభ్రంగా ఆడుకుంటారండి. ఒక 1 మంత్ ఫ్రీడమ్ అనమాట వీళ్ళకి. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత రూమ్లోనే బాధ మళ్ళీ నాలుగు పాపం. అందుకని చెప్పేసి వాళ్ళ ఫ్రీడమ్గా వదిలేస్తాను. ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నారో చూసారా. మా బాలాజీ వచ్చాడు కదండి, వాడికైతే డ్యాన్స్ అయితే చేసి అయితే చూపిస్తున్నారు. వాడైతే మా ఇంటి దగ్గర అబ్బాయి అనమాట. వాడు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అవుతాడు. మా పాప అయితే నన్ను కూడా డ్యాన్స్ వేయమంది. నేను కూడా వాళ్ళతో కలిపి అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాను. నవ్వకండి నా డ్యాన్స్ చూసి. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను షాపింగ్ అయితే వెళ్ళాలి. మణికంఠ ఉంది కదండి, మణికంఠకైతే వెళ్ళి కొంచెం కొంచెం మగ్గం వర్క్ మెటీరియల్స్ అయితే తీసుకోవాలండి. చాలా ఉన్నాయన్నమాట తీయటానికి మగ్గం వర్క్ మెటీరియల్స్ అయితేని. ఇంకా దానికోసం అయితే నేను మణికంఠ జగ్గన్నపేట మణికంఠ షాప్ ఉంది కదండి, అక్కడికైతే వెళ్ళి చాలా ఐటమ్స్ అయితే తీసుకోవాలండి. ఓకేనండి. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కోనసీమ అమ్మాయిని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనండి, బాయ్ బాయ్.